నమస్తే, welcome to APTS news. కలకత్తాలో జరిగిన వైద్యురాలి హత్య కారణంగా నిన్న రాజనగరంలో నిరసన కార్యక్రమంలో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. 4 సంవత్సరాల వైజాగ్ డిస్టిక్ నర్సీపట్నం రాజేంద్రపాలెం పిహెచ్సిలో సమీపంలో 4 సంవత్సరాల క్రితం మెడికల్ ఆఫీసర్గా శ్యామల బాధ్యతలు నిర్వహిస్తున్న డ్యూటీలో ఉన్న శ్యామలను హత్య చేశారని, ఆ కేసును పట్టించుకునే నాథుడు లేరని నిరసన వ్యక్తం చేశారు. కోల్కతాలో జరిగిన వైద్యురాలి హత్య ఘటనలో నిన్న నిరసన వ్యక్తం చేశారు. అందులో మధురపూడి గ్రామానికి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా భాగ్యలక్ష్మి మాట్లాడుతూ తన చెల్లిని అత్యంత ఘోరంగా చంపి నీటిలో పడి చనిపోయిందంటూ చేస్తున్న వ్యాఖ్యలు తప్పుదోవ పట్టిస్తున్నాయని, శ్యామలకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని, వారు అనాథలుగా మిగిలారని, వారికి న్యాయం చేయాల్సిందిగా కన్నీటి పరిమితమవుతూ ప్రభుత్వాన్ని కోరారు.